Gautam Neurocare Brain Stroke Migraine Fits Brain and Spine Surgeries Key Best Neurosurgeon ఈ రోజు మనం కుబీర్ మండలంలోని హల్లా గ్రామంలో లోకాండే కాండు గారితో మనం ఈరోజు లైవ్ లో ఉన్నాము ఈయన స్థాపించిన రిలాక్స్ ఫైనాన్స్ ప్రైవేట్ లిమిటెడ్ స్థాపించి సంవత్సరం అయితుంది దీని గురించి మనం ఈరోజు అతనితో చెప్పండి నమస్కారం సార్ నా పేరు ఖండు లోకాండే ఐ ఆ ఫౌండర్ ఆఫ్ నిలాక్స్ ఫైనాన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఈ నిలాక్స్ ఫైనాన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఉంది కదా అవును ఇది దేని గురించి మరి ఓకే నెల్లెక్స్ ఫైనాన్స్ ప్రైవేట్ లిమిటెడ్ అంటే సార్ ఇది ఫై అంటే సెక్యూరిటీస్ మార్కెట్ గురించి యాక్చువల్గా ఇది ఏంటంటే మన నెల్లెక్స్ అనే ఒక సాఫ్ట్వేర్ బిల్డ్ చేస్తున్నాం అన్నట్టు ఓకే ఇది సాఫ్ట్వేర్ దేని కొరకు హెల్ప్ అవుతుంది అంటే ఇప్పుడు చాలా మంది ఉంటారు రీసెర్చ్ ఛర్నలిస్ట్ మళ్ళీ ఇన్వెస్టర్స్ వాళ్ళకి ఏంటంటే మంచి ఇన్వెస్ట్ చేయడానికి మంచి రిపోర్ట్ కాబడుతుంది అయితే ఆ రిపోర్ట్ని మన నెల్లెక్స్ అనే అడ్వాన్స్ సాఫ్ట్వేర్స్ బిల్డ్ చేస్తున్నాము అయితే ఆ సాఫ్ట్వేర్ అనేది మనకు మంచి ఒక ఇన్వెస్ట్మెంట్ చేయడానికి మంచి రిపోర్ట్ అనేది జనరేట్ చేసి ఇస్తాను ఇస్తుంది అన్నట్టు ఫైనాన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఉంది కదా అవునా ఓకే రీసెంట్లీ టూ థౌజండ్ ట్వంటీ టూ డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ కి స్టార్ట్ చేసినాము అయితే వన్ ఇయర్ అబవ్ అవుతుంది అంటే బిజినెస్ ఓకే అంటే మేము బిజినెస్ స్టార్ట్ కానీ ఇంకా ఓపెనింగ్ అంటే ఓపెనింగ్ అనేది చాలా చేయలేము అన్నట్టు ఇప్పుడు కూడా మా కంపెనీ ఒక ప్రాసెస్ అనేది లోందంటే కంప్లీట్ అయిన తర్వాత మేము పబ్లిక్ లో ఇంకా బ్రాండింగ్ గా చేసుకుందాం అని ఆలోచిస్తున్నాము ప్లాన్ ఉంది మీరు ఇంత ఇంత పెద్ద చిన్న గ్రామంలో ఇంత చిన్న ఇంట్లో ఇంత పెద్ద ఆఫీస్ ఇంత పెద్ద కంపెనీ నడుపుతున్నారు అసలు మీరు దీన్ని ఉద్దేశించి బడ్జెట్ ఓకే అంటే యాక్చువల్లీ మనది పూర్ ఫ్యామిలీ అయితే యాక్చువల్లీ మనకైతే ఫాదర్ లేరు మమ్మీ ఉన్నది అయితే బడ్జెట్ అనేది ఇప్పుడు ఇది ల్యాప్టాప్ ఉంది మన ముంగట హెచ్పిది ఇది మా ఊరు సాఫ్ట్వేర్ ఆయన అన్న సాఫ్ట్వేర్ అయినా ఇప్పుడు యుఎస్ లో ఉన్నారు అయితే వాళ్ళు గిఫ్ట్ ఇచ్చింది అన్నట్టు మళ్ళీ ఈ బడ్జెట్ అనేది ఇన్వెస్టర్స్ ఉంటారు కదా మనం కంపెనీ స్టార్ట్ చేసినామంటే మన కంపెనీలో మనము ఇన్వెస్టర్స్ కంపల్సరీ హైయర్ చేస్తాము అంటే అలాగే మేము ఇన్వెస్టర్స్ ని హైయర్ చేసి ఆ ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ని మేము ఒక కంపెనీకి బిల్ చేస్తున్నాం అన్నట్టు తర్వాత దీంతో మనకు నెగిటివ్ అయితే నెగిటివ్ ఏముండదు ఎందుకంటే యాక్చువల్ మన సాఫ్ట్వేర్ కదా అయితే సాఫ్ట్వేర్ అన్నప్పుడు మనము ఏంటంటే మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము అంటే యాజ్ ఏ ఎవరన్నా రీసెర్చ్ ఛానలిస్ట్ కానీ లేదంటే ఇన్వెస్టర్స్ కానీ ప్రొఫెషనల్స్ కానీ వాళ్ళకి ఇన్వెస్ట్ చేయడానికి కంపల్సరీ ఏంటంటే ఇన్ఫర్మేషన్ కావాలి ఆ ఇన్ఫర్మేషన్ మనం ఇస్తాము ఒకవేళ మన ఇన్ఫర్మేషన్ కరెక్ట్ అన్నప్పుడే వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు కదా ఇప్పుడు ఇంత పెద్ద పెద్ద చదువు చదువుకున్నా కూడా ఇంత పెద్ద థింక్ తోటి ఒక సాఫ్ట్వేర్ డెవలప్ చేయాలన్న థింక్ రాదు మీకు ఇంత చదువు మీరు ఏం చదువుకున్నారు అంటే అసలు నా ఎడ్యుకేషను ఇంటర్ వరకే ఎందుకంటే యాక్చువల్ బీటెక్ ఇప్పుడు కూడా లో ఉంది కానీ కొన్ని ఇంటి ప్రాబ్లమ్స్ వల్ల నేను బీటెక్ కంప్లీట్ చేయ చేయలేను అందుకే బీటెక్ మధ్యలోనే ఆపేసిన అయితే నా ఎడ్యుకేషన్ ఇంటర్ ఉంటుంది ఇప్పటికే నేను ఏంటంటే ఆన్లైన్ కాకుండా కొన్ని సర్టిఫికేషన్స్ కంప్లీట్ చేస్తూ మళ్ళా ఈ సాఫ్ట్వేర్ గురించి కూడా తెలుసుకొని అది కూడా నేర్చుకొని ఆన్లైన్లో ఇప్పుడు ఇప్పుడైతే ప్రజెంట్ జనరేషన్లో అయితే ఆన్లైన్ అంటే తక్కువ మామూలు కాదు ఇన్ఫర్మేషన్ మనం నేర్చుకునేది ఉంటే ఇంటి నుంచి ఏదైనా నేర్చుకోవచ్చు మనం చే ఏదన్నా మన దగ్గర ఆలోచన ఉందంటే మనం దాన్ని ఎగ్జిక్యూటివ్ కూడా చేసుకోవచ్చు అయితే ఈ ఫోన్ ఉంది అసలు నా ఆలోచన ఏంటంటే ఈ ఫోను ఈ ఫోన్ నుంచి నేను ఒక గేమ్ని డెవలప్ చేసాను అన్నట్టు ఓకే గేమ్ పేరు అయితే అయిపోయి చెస్ గేమ్ అది డెవలప్ చేసిన నుండి అయితే మరి చెస్ గేమ్ నుంచి మళ్ళీ నాకు సెక్యూరిటీ మార్కెట్ గురించి తెలిసింది మరి సెక్యూరిటీ మార్కెట్ ఇలా ఉందని తెలిసింది మరి సెక్యూరిటీ మా మార్కెట్ గురించి కొన్ని ఇన్ఫర్మేషన్ తీసుకున్నా మళ్ళీ ఇప్పటికి కూడా నేను ఏందంటే కోర్స్ తీసుకుంటున్నా నేర్చుకుంటున్నా అది నేర్చుకుంటా నేర్చుకుంటా మరి నాకు ఆలోచన ఏమొచ్చిందంటే ఇప్పుడు సెక్యూరిటీ మార్కెట్ అన్నప్పుడు మనకు మంచి ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు కదా మనము ఈ సెక్యూరిటీ మార్కెట్లో పని పని చేయవచ్చు అయితే అలా అనేసి మరి ఆన్లైన్లో చూస్తే చాలా సాఫ్ట్వేర్స్ ఉన్నాయి మళ్ళా రిసోర్సెస్ ఉన్నాయి ఇన్ఫర్మేషన్స్కి అలాగే మనం కూడా ఏదన్నా వాళ్ళకన్నా మంచి అడ్వాన్స్గా మనం కూడా చేసుకోవచ్చని నాకు కొద్దిగా ఆలోచన వచ్చింది అయితే ఆలోచనని నేను పబ్లిక్లో చేస్తున్నాను అన్నట్టు అయితే ఇప్పుడు మీరు ఇప్పుడు వన్ ఇయర్ వన్ ఇయర్ అయిందిగా ఈ కంపెనీ స్టార్ట్ చేసి సాఫ్ట్వేర్ కంపెనీ క్లయింట్లు అంటే ఇన్వైట్ చేసిన ఓకే అంటే ఇప్పటిదాకా అయితే క్లయింట్స్ బేస్ మేము స్టార్టింగ్ అయితే లేము ఎందుకంటే మా కంపెనీ అనేది ఇప్పటి కూడా ఫౌండేషన్ లో ఉంది అంటే పూర్తిగా కంప్లీట్ లేదు మా కంపెనీ మొత్తం ఫౌండేషన్ గట్టిగా అయిన తర్వాత మేము మార్కెటింగ్లో దిగిన తర్వాత మా క్లయింట్స్కి మేము హైర్ చేసుకునే అని హైర్ చేసుకు హైర్ చేసుకుందామని మాకు ప్లాన్ ఉన్నది ఇప్పుడు నెక్స్ట్ ఈ నెలాక్స్ ఫైనాన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఉంది కదా ఈ కంపెనీ వల్ల వేరే వాళ్ళకు వేరే ఎంప్లాయీస్ కు ఏమన్నా ఉపాధి కల్పించే అవకాశాలు ఉన్నాయా మరి ఓకే రైట్ ఫైన్ ఇప్పుడు ఎంప్లాయీస్ అన్నప్పుడు మన కంపెనీ అన్నప్పుడు మనకు ఒక ఆర్గనైజేషన్ అన్నప్పుడు ఒక టీం బేస్ ఉంటుంది టీం బేస్ అన్నప్పుడు మనకు టీం కూడా కావాలి ఒక రెండు మూడు అంటే టీమ్స్ కూడా కావాలి మనకు ఆన్లైన్ అన్నప్పుడు సపోర్టింగ్స్ టీమ్ కావాలి చాలా టీమ్స్ కావాలి ఆ టీమ్స్ కావాలన్నప్పుడు మనకు హ్యాండ్ మ్యాన్ పవర్ కూడా మ్యాన్ పవర్ కూడా కావాలి మ్యాన్ పవర్ అన్నప్పుడు మంచి ఏంటంటే వర్క్ చేసి మంచి జాబ్ కోసము అవకాశాలు చూస్తున్న వారికి అంటే మేము అసంటి కూడా ఛాన్సెస్ ఇస్తామన్నట్టు అదేవిధంగా ఇప్పుడు ఇది ఒక బ్యాక్వర్డ్ ఏరియా బ్యాక్ బర్డ్ ఏరియాలో ఎల్లా అనేది చిన్న గ్రామం చిన్న గ్రామంలో నెట్వర్క్ ఇష్యూస్ అలాంటివి మీకు సాఫ్ట్వేర్ డెవలప్ చేయడానికి అలాంటివి ఏమన్నా ఉన్నాయా ఓకే ఇప్పుడు నెట్వర్క్ అంటే ఇష్యూనే కాకపోతే ఇప్పుడు నేను నైట్ మొత్తం వర్క్ చేస్తా ఎందుకంటే నైట్లో నెట్వర్క్ అనేది మనకు కావాల్సిందంతా వస్తుంది అన్నట్టు డేలో అయితే నెట్వర్క్ లేని పని డేలో చేసుకుంటాను అన్నట్టు ధన్యవాదాలు మీ విలువైన సమాచారం మా సుమన్ టీవీ తీసినందుకు ఓకే థ్యాంక్ యూ సార్ మా సుమన్ టీవీ తరఫున కూడా మీరు మంచిగా ఎదగాలని ఓకే ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ నమస్కారం